ఏందిరా గందరు కట్టకట్టుకు తగలడ్డరు?
ఏడికి నానా తెగ ఊపుకుంటూ బయలుదేరినవు?
ఇక గుడ్డొచ్చి పిల్లనెక్కిరిచ్చిందంట. ఇక బో అవతల నడు. ఇక పోనీ నాకైనా చెప్పు మామా, గప్పుడే గంత మొగోని పోయినావురా, KCR కి చెప్పేటంత తోడు పోయినావురా. కట్ చేస్తా బిడా.
ఏంది కట్ చేసేది? మనకి కట్టయ్యేలా ఉంది.
ఏందయ్యేది? గా పబ్లిక్ మీటింగ్ కి పోతా ఉంటే మీ గోలేంది?
గోల కాదు గోస. ఇప్పుడు నువ్వు పోతావు, కైలాస మాటలో పామంటావు, రైతు బంధుకు రామ్ రామ్, దళిత బంధుకి జై భీమ్ అంటావు, యుద్ధం అంటావు, దూకమంటావు. తర్వాత వాళ్ళు వస్తారు, అప్పుడు మేం ఏ నూతులోనో గోతులోనో దూకాలి.
ఆపేనాన్న ఇవన్నీ. నేను నువ్వు మాట్లాడిన దానికి గా రేవంత్ గట్టిగా ఇచ్చి పడేసిండు. మళ్ళీ నువ్వు ఓవర్ యాక్షన్ స్టార్ట్ చేస్తే చెల్లి కేరళ కేసు ఓపెన్ అయ్యి తిహార్కి, నేను చెర్లపల్లికి పోయి రామ్ భీమ్ అనుకోవాలి.
మరి నేను
ఇన్నాళ్ళు నాకు కొట్టినావు, ఇప్పుడు అక్కడ కొట్టు.
ఏంటది?
చిడతలో.
ఇక మరి నేనేం చేయాలి?
ముందు ఇంట్లోకి నడవాలి, ముసలి నక్కలా మూలన కూసోవాలి.